మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల మనస్తత్వాలు ఉంటాయి. అయితే ఈరోజు కొందరి యొక్క మనస్తత్వాలు ఒక గ్రహం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ గ్రహం బలంగా ఉంటే మనస్తత్వం ఎలా ఉంటుంది, ఆ గ్రహం బలహీనంగా ఉంటే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మనం కొంతమంది వ్యక్తులను చూసినప్పుడు విపరీతమైన కోపం వచ్చేస్తుంది అనమాట. వాళ్ళకి చిన్న మాట అన్నా సరే తట్టుకోలేరు, ఏదైనా ఇసిరేస్తారు. ఇంకా ఆడవాళ్ళు అయితే కొట్టేదాకా వెళ్ళిపోతూ ఉంటారు. అసలు సున్నితత్వం అనేది ఉండదు. ఎక్కడికైనా సరే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే బండ్లు వేసుకుని తిరిగేయడం కానీ, ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా బైక్ జర్నీ చేసేస్తారు, దేన్ని లెక్క చేయరు. పొద్దునుంచి సాయంత్రం వరకు ఎండ వాన చలి వీళ్ళని ఏమీ చేయవన్నమాట. ఎక్కడికైనా వెళ్ళడానికి రావడానికి ఎక్కువ తిరగడానికి ఎంతసేపు కూడా ఇంట్లో ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇదంతా కూడా ఆ గ్రహం బలంగా ఉన్నప్పుడు. అదే ఆ గ్రహం బలహీనంగా ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే ఎక్కడికి వెళ్ళబుద్ధి అవ్వదు, ఇంట్లోనే ఉండబుద్ధి అవుతుంది. అలాగే ఏదన్నా జర్నీలకి వెళ్ళాలన్నా ఎటన్నా వెళ్ళాలన్నా కూడా ఇంట్లో వాళ్ళు వెళ్ళు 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 అని బాగా విసిగిస్తే తప్ప అప్పుడు కానీ బయలుదేరరు. ఎక్కువగా బైక్ మీద వెళ్ళడానికి ఇష్టపడరు అనమాట. బస్కు కారుకు వెళ్ళడానికి ఇష్టపడతారనమాట. అది గ్రహం బలహీనంగా ఉన్నప్పుడు. ఒకవేళ గ్రహం బలంగా ఉంటే వీళ్ళు ఉన్న ఊళ్ళోనే ఉంటారు. ఉన్న ఊళ్ళోనే రాజకీయంగా పలుకుబడి తెచ్చుకుని వ్యాపారాలు చేస్తూ డబ్బులు సంపాదిస్తూ అక్కడే బిల్డింగ్లు కట్టుకుంటూ ఇంకా ఇంకా పొలిటికల్గా ఎదుగుతూ ఇలా ఉంటారనమాట. అదే ఆ గ్రహం బలహీనంగా ఉంటే వీళ్ళు ఉన్న ఊరికి దూరంగా వెళ్ళిపోతారు. చిన్నప్పుడు ఉన్న ఊరు ఇప్పుడు ఉన్న ఊరు చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళకి చిన్నప్పుడు ఉన్న స్నేహితులు కానీ ఎవరు కూడా వీళ్ళతో టచ్లో ఉండరు. ఒక చోటకు వేరేగా వెళ్ళిపోయి ఒంటరిగా జీవిస్తూ అక్కడ మళ్ళీ కొత్త లైఫ్ను స్టార్ట్ చేస్తూ అక్కడ సంపాదించుకుంటూ అక్కడ గౌరవ మర్యాదలతో బతుకుతూ ఉంటారు. సొంత ఊరితో సంబంధాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట ఈ గ్రహం బలం తక్కువ ఉన్నప్పుడు. అదే ఈ గ్రహం బలం కనుక ఎక్కువ ఉంటే విపరీతమైన శృంగారకాంక్షలు, వీళ్ళు ప్లే బాయ్లా కనిపిస్తూ ఉంటారనమాట. రోడ్డు మీద వెళ్ళే అమ్మాయిల్ని కామెంట్ చేయడం కానివ్వండి, లేకపోతే లేపుకుపోయి పెళ్లి చేసుకోవడం కానివ్వండి, లేకపోతే అక్రమ సంబంధాలు కానివ్వండి, ఎప్పుడు బ్లడ్ కనిపించడం అనమాట. అంటే ఏదో గొడవల్లోకి దూరడం, లేకపోతే ఏదో ఒకటి గీసుకుంటూ ఉండడం, యాక్సిడెంట్లు, తరచూ యాక్సిడెంట్లు అవ్వడం, బ్లడ్ అనేది ఏదో రకంగా బ్లడ్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. లేదంటే కనీసం షుగర్ అప్ అండ్ డౌన్ ఉన్నప్పుడు షుగర్ టెస్ట్కైనా సరే వీళ్ళకి బ్లడ్ తీసే అవకాశం ఉంటుందన్నమాట.
లేకపోతే ఆడవాళ్ళకు వచ్చేసరికి బ్లీడింగ్ ప్రాబ్లం ఉండడం, తరచు ఎక్కువ రోజులు ఈ గర్భస్రావం అవడం, సమస్తమైన గర్భ వ్యాధులకి కూడా ఈ గ్రహమే కారణం అన్నమాట. వీళ్ళకి చిన్న వయసు నుంచే ఈ గర్భ సంబంధిత వ్యాధులన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ గ్రహం వల్ల, ఈ గ్రహం ఒకవేళ నీచిపట్టు ఉంటే మాత్రం వీళ్ళకి తరచు టైఫాయిడ్ రావడం, కాళ్ళు లాగడం, ఎనర్జీ అనేది తక్కువగా ఉండడం అన్నమాట. ఒకవేళ ఈ గ్రహం బలంగా ఉంటే మగతనం అనేది ఎక్కువగా ఉండడం, మీసాలు ఎక్కువ తిప్పుతూ ఉంటారు అన్నమాట వీళ్ళు. అలాగే ఎవరితో అయినా సరే ఎప్పుడు కలుద్దామా, ఎప్పుడు వాళ్ళని మ్యానిపులేట్ చేసి వాళ్ళతో సమయం గడుపుదామా అనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. విపరీతమైన శృంగారకాంక్ష, విచ్చలవిడితనం, సిగ్గు శారం ఏమీ ఉండదు. అండర్వేర్తో కూడా రోడ్ల మీద తిరిగి బయటకు వచ్చేయడం, తిరిగేయడానికి మొహమాటం అనేదే ఉండదన్నమాట. ఎక్కువగా ఇలాంటి పనులు చేసే ప్లేసులకి అనమాట, గోవా అని ఇలాంటి ప్లేసులకి ఎక్కువగా వెళ్ళడం, ఎంజాయ్మెంట్ కోరుకోవడం, అలాగే డబ్బుల విషయాల్లో కూడా అలాగే సంపాదించడం, బెదిరించడం, రియల్ ఎస్టేట్ రంగం, పొలాలు స్థలాలు అమ్మడంలో కమిషన్లు తెచ్చుకోవడం, పొలిటికల్గా కూడా మంచి పర్ఫెక్షన్ తెచ్చుకోవడం, పొలిటికల్గా చుట్టూ ఉన్న ఊళ్ళను శాసించే స్థాయి తెచ్చుకోవడం, వీళ్ళకి ఎదురుండకుండా ఉండడం, కార్లు కొనడం, 2-3 కార్లు కొనడం, కారు డ్రైవింగ్లు చేయడం, కారులో స్పీడ్గా వెళ్ళడం, ఇదంతా కూడా ఈ గ్రహం బలంగా ఉంటే. అదే గ్రహం బలంగా ఉంటే ఇలాంటి వాళ్ళే అన్ని పనులకి నీరసంగానే ఉంటారనమాట. ఆఖరికి పొద్దున్న చేసే పనులకి, నైట్ చేసే పనులకు కూడా స్లోగానే ఉంటారు, అంత ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. కానీ వీళ్ళకి ఎనర్జీ ఉండదా అంటే ఉంటుంది. కానీ ఈ గ్రహం బలహీనత వల్ల వాళ్ళు ఆ పనిలోకి దూకిన తర్వాతే వాళ్ళు ఆ టాలెంట్ అనేది చూపించే అవకాశం ఉంటుందన్నమాట. అప్పటి వరకు మాత్రం అక్కర్లేదులే, చేయొద్దులే, చేద్దాంలే, చూద్దాంలే, విపరీతమైన బద్ధకం. ఒక మనిషి పక్కన లేకపోతే మాత్రం అస్సలు ఏ పని కూడా తొందరగా వెళ్ళదు. అసలు టైం వేస్ట్ అంటే టైం వేస్ట్. ఎక్కువగా వీళ్ళు ఒంటరిగా రూమ్లో ఉన్నారంటే ఎక్కువ నీలి చిత్రాలు చూడడానికి ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపెట్టడం, శృంగార సంబంధమైన పుస్తకాలు చదవడం, లేకపోతే అలాంటి టాక్స్ మాట్లాడుకోవడానికి. సింగిల్గా ఉన్నారంటే మైండ్ అంతా కూడా చాలా డర్టీగా ఉంటుందన్నమాట. ఈ గ్రహం వీక్గా ఉన్నప్పుడు చేసేది తక్కువ, చూసేది ఎక్కువ అన్నట్టుగా ఎక్కువ టైం అంతా కూడా వేస్ట్ చేసేస్తూ ఉంటారు. అదే ఒక మనిషి పక్కన ఉంటే మాత్రం చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు, చక్కగా నీట్గా వర్క్ చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళు గ్రహం బలంగా ఉంటే సొంత ఊళ్ళోనే చాలా మంచి పరపతి, పెద్ద పెద్ద వ్యక్తులు అందరితో కూడా మంచి పరిచయాలు, వాళ్ళ వల్ల లాభాలు, అక్కడే ఘర్షణలు, గొడవలు, ఎప్పుడు గొడవ పడదామా అని రెడీగా ఉంటారనమాట. గ్రహం బలంగా ఉంటే మాత్రం దేనికైనా సరే ఒక్కసారిగా లేచి వెళ్ళిపోవడమే, నా అంతటోడు లేననుకుంటారు. అక్కడ హడావిడి అంతా చేస్తారు, పోలీసులు వచ్చే అంత సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు. చివరికి మాత్రం వీళ్ళ తప్పు లేకుండా జాగ్రత్తగా జారుకుంటారు. అసలు వీళ్ళ మాటలు నమ్మి కొట్టుకునే వాళ్ళు మాత్రం కొట్టుకునే వాళ్ళు పోలీసులకు దొరకడం, లేకపోతే వాళ్ళు హైలైట్ అవుతారు తప్ప అసలు వీళ్ళు గొడవ పెట్టిన వాళ్ళు మాత్రం చాలా చాకచక్యంగా అక్కడి నుంచి వీళ్ళకి ఆ విషయంతో సంబంధం లేనట్టుగా పక్కకి జారిపోతూ ఉంటారు. ఇది గ్రహం బలంగా ఉంటే. గ్రహం బలంగా లేని వాళ్ళు మాత్రం ఈ గొడవలు వాటిల్లో దగ్గరుండి చూడడం, అసలు గొడవలు అసలు వీళ్ళకి సంబంధం లేకపోయినప్పటికీ కూడా పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడం, వాళ్ళకి సపోర్ట్గా ఉండడం, ఒకవేళ ఏమన్నా తిట్లు అయితే వీళ్ళు తిని వాళ్ళ కోసం కష్టపడడం, అతి మంచితనం, ఏదోలాగా ఎదుటి వ్యక్తికి సాయం చేయాలన్న దృక్పథం అంతా కూడా ఈ గ్రహం బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇక గ్రహం బలహీనంగా ఉన్నప్పుడు భార్య ఇంట్లో కొంచెం పొగరగా ఉండడం, కొంచెం డామినేటింగ్గా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. అదే గ్రహం బలంగా ఉంటే మాత్రం భార్యని నొక్కి పెట్టేయడం, భార్యకి స్వతంత్రం లేకపోవడం, భార్య ఇంట్లో ఎలా ఉండాలి ఏంటి అంతా కూడా కంట్రోల్ చేయడం, వీళ్ళు చెప్పినట్టే చేయడం, కొంతమందికి అనుమానం ఇలాంటివి ఉండడం, తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరగడం. అయితే ఎప్పుడు కూడా కోట్ల వ్యాపారాలు చేయాలని, బాగా సంపాదించేయాలని, బాగా ఆస్తులు కూడబెట్టేయాలని ఇలా వీళ్ళకు ఉంటుందన్నమాట. అదే ఈ గ్రహం బలహీనంగా ఉంటే మాత్రం పెద్ద మోజే ఉండదు, ప్రశాంతంగా జీవితం వెళ్ళిపోతే చాలు, పెద్ద పెద్ద ఆస్తులు అక్కర్లేదు, ఆరోగ్యం బాగుంటే చాలు, పిల్లలు బాగుంటే చాలు, భార్య పిల్లల్ని చాలా చక్కగా చూసుకోవడం, తల్లిదండ్రులను చక్కగా చూసుకోవడం. అలాగే వీళ్ళు సొంతూరులో ఉండరు, దూరంగానే ఉంటారు. గ్రహం బలహీనంగా ఉంటే మాత్రం ఆ దూరంగా ఉండి అక్కడ కొంతమందితో రిలేషన్స్ చక్కగా ఉండడం, వాళ్ళ వల్ల సహాయ సహకారాలు అందడం, వాళ్ళతో కలిసి ఉండడం, అలా జీవితం వెళ్తూ ఉంటుందన్నమాట. అదే ఈ గ్రహం బలంగా ఉన్న వాళ్ళకి మాత్రం మొత్తం పూర్తి ఆపోజిట్గా సొంతూరులో ఫ్రెండ్స్, ఫ్రెండ్ సర్కిల్స్, పార్టీసు, నైట్కి లేట్గా రావడం, వీళ్ళని అసలు ఇంట్లో అడగకూడదు అనమాట. ఎందుకు లేట్గా వస్తున్నారు, ఎందుకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు అని అడిగితే విపరీతమైన కోపం. చాలా వరకు అడిగి అడిగి తల్లిదండ్రులు కానీ భార్య కానీ పిల్లలు కానీ వీళ్ళని వదిలేసే అవకాశం ఉంటుంది. ఇక కొంతమందిలో అయితే ఈ గ్రహం బలహీనంగా ఉంటే తాము ఏం చేసినా ఎవ్వరు ఏం చేయలేరు అనే ఫీలింగ్ బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివలన దొంగ వ్యాపారాలు చేయడం, డబ్బులు సంపాదించడం, ఈ మాఫియాలు ఇలా అంటారు కదా, అది లిక్కర్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, ఏదే వాటిల్లో బాగా వేలు పెట్టి వాటిల్లో డబ్బులు సంపాదించాలని కోరిక, వాటి కోసం తాపత్రయం, ఎంతసేపు డబ్బు మీద ఆశ, డబ్బు డబ్బు డబ్బు, అధికారం. కొంతమందిలో అయితే అధికారం పిచ్చి, ఎలా అయినా అధికారం సాధించాలి, ఎదుటి వ్యక్తిని ఎన్ని రాజకీయాల్లో ఎలాగోలా బోల్తా కొట్టి అధికారాల్లో ఉండాలి. పైకి మాత్రం చాలా సున్నితంగా చక్కగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు, కానీ వీళ్ళలో చాలా క్రూరత్వం ఉంటుంది. ఆ నవ్వు వెనకాల చాలా దుర్మార్గం కూడా ఉంటుంది. ఎలా అయినా సరే గెలవాలి, ఎలా అయినా సరే అందరికన్నా మనమే ఫస్ట్ ఉండాలి, ఎలా అయినా ముందుండాలి, ప్రతి ఒక్కరు కూడా నా కింద అణిగి మణిగి ఉండాలి, ఇంట్లో వాళ్ళ నుంచి బయట వాళ్ళ వరకు కూడా ఎవరు కూడా తల ఎగరవేసినా సరే వీళ్ళకి అస్సలు నచ్చదు. టైం వచ్చినప్పుడు ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కే అవకాశం ఉంటుంది. ఈ లక్షణాలన్నీ కూడా ఎక్కువగా మన మీద ప్రభావం చూపించేది కుజగ్రహం అన్నమాట. కుజగ్రహం బలంగా ఉంటే ఒక రకంగా లక్షణాలు, కుజగ్రహం బలహీనంగా ఉంటే ఒక రకమైన లక్షణాలు ఉంటాయి. జీవితంలో గురుడు, శని చాలా ముఖ్యమని అందరూ చెప్తూ ఉంటారు. అయితే ఆ గ్రహాల తర్వాత అత్యంత శక్తివంతమైన గ్రహం కుజగ్రహం. ఈ కుజగ్రహం వల్ల టైఫాయిడ్, క్యాన్సరు, మనకు వచ్చే గుహ్య సంబంధిత వ్యాధులు, యుక్త వయసు అంటే 15 ఏళ్ల తర్వాత నుంచి విపరీతమైన శృంగారం మీద ఆసక్తి, అటువైపు ఒక 25 ఏళ్ళు, ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళు వచ్చిన కాంచి ఒక 30 ఏళ్ళు వచ్చే వరకు చదువు సరిగ్గా రాకుండా ఇష్టం వచ్చినట్టు తిరిగేయడం, మందు తాగేయడం, ఏం చేస్తున్నారో అర్థం కాకపోవడం, ఇలా అన్నమాట. సెక్సువల్ ఎనర్జీ కూడా ఈయనే కారకుడు. ఈయన బలంగా ఉంటే ఎనర్జీ సూపర్గా ఉండడం, బలంగా లేకపోతే ఎనర్జీ అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అలాగే కుజదోషం ఎలా అంటారు కదా, వివాహ జీవితం చక్కగా సవ్యంగా. కుజదోషం అంటే ఏంటంటే వాళ్ళ భార్యాభర్తల మధ్య గొడవలు అనమాట. కుజుడు బలహీనంగా ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. కుజుడు బలంగా ఉంటే ఒకరినొకరు డామినేట్ చేసుకుంటూ అప్పుడు కూడా కొంతవరకు బలంగా అవుతాయి. ఏది ఏమైనా సరే సంసార జీవితం చక్కగా వెళ్ళాలంటే కుజుడు బ్యాలెన్స్డ్గా ఉండడం మంచిది. అలాగే కుజుడు కలిసే గ్రహాల ఎఫెక్ట్ వల్ల కూడా మనలోని సున్నితమైన భావాల మీద ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే దొంగతనాలు ఇలాంటివి జరిగినప్పుడు చాకచక్యంగా పట్టుకునే నేర్పు అనేది కూడా ఏళ్ళు ఎక్కువగా ఉంటుంది. అందువలన కుజుడు బలంగా ఉన్నవాళ్ళు పోలీస్ రంగంలోనూ, నేవీలోను, లేకపోతే ఆర్మీలోనూ కూడా ఉద్యోగాల పట్ల బాగా ఆసక్తి కలిగి ఉంటారు. ఎక్కువ శాతం కుజగ్రహ బలం ఉన్న వాళ్ళే వీటికి వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఎలాంటి కేసులనైనా, ఎలాంటి మౌళీలనైనా సరే చాకచక్యంగా ఛేదించి ఎవరు దొంగలు ఎవరు దొంగలు కాదు అనే పట్టుకునే శక్తి కూడా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా కుజగ్రహం బలం ఉన్న వాళ్ళకి. కుజగ్రహం బలం లేని వాళ్ళు మాత్రం చాలా సైలెంట్గా ఉంటూ తమ పని తాను చేసుకుంటూ ఇలా భయం భయంగా కొంతవరకు ఎవరు ఏమంటారో, ఎవరు ఏమనుకుంటారో, ఎవరు ఎలా మనల్ని రిసీవ్ చేసుకుంటారో అనే మొహమాటాలు, ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళినా చుట్టాలింటికి వెళ్ళాలన్నా సరే కొంతవరకు బిడి పడుతూ ఉంటారనమాట. ఇది కుజగ్రహం బలంగా ఉంటే ఎలా ఉంటాయి, కుజగ్రహం బలహీనంగా ఉంటే లక్షణాలు ఇలాగ ఉంటాయి.